గేటెడ్ కమ్యూనిటీలో లోపలికి మా గేట్లు దాడి చేసి, గేట్లు పగలగొట్టి, నా ఇంటి అద్దాలు పగలగొట్టి, నా మీద కత్తులతోని కత్తెలతోని కట్టెలతోని ఇవాళ ఉంటే ఇది ఏం విధం? ఇది ఎంతవరకు కరెక్ట్?
దీని వెనుక ప్రభుత్వ పెద్దలు ఉన్నారా సార్?
ఇది ఎంతవరకు కరెక్ట్? ఎంతవరకు కరెక్ట్? ఇది 101% దీన్ని ప్రోత్సహించింది పక్కా రేవంత్ రెడ్డి గారే. 101% ప్లాన్డ్గా చేసిరు.
టమాటాలు తీసుకొని రావడం ఏంటి?
మరి మీకు దమ్ముంటే నా పొద్దున నా దగ్గర ఎందుకు మోరిచ్చారు? నేను తీవ్రంగా ఖండిస్తా ఉన్నాను, ఇది కరెక్ట్ కాదు. 101% దీనికి ప్రతిచర్య ఉంటుంది. ఒక ఎమ్మెల్యేకే రక్షణ లేనప్పుడు మొత్తము యావత్ తెలంగాణ ప్రజలు మొత్తం కూడా చూస్తూ ఉన్నారు ఈ దాడిని.
Kaushik Reddy మీరు పెట్టాలా వద్దా?
ఇవాళ కౌశిక్ రెడ్డిని హత్య చేసే ప్రయత్నం చూస్తూ ఉన్నారు. ఇవాళ మొత్తం తెలంగాణ ప్రజలు మొత్తం కూడా గమనిస్తూ ఉన్నారు. గేటెడ్ కమ్యూనిటీలో లోపలికి మా గేట్లు దాడి చేసి, గేట్లు పగలగొట్టి, నా ఇంటి అద్దాలు పగలగొట్టి, నా మీద కత్తులతోని కత్తెలతోని కట్టెలతోని ఇవాళ ఉంటే ఇది ఏం విధం? ఇది ఎంతవరకు కరెక్ట్?
దీని వెనుక ప్రభుత్వ పెద్దలు ఉన్నారా సార్?
ఇది ఎంతవరకు కరెక్ట్? ఎంతవరకు కరెక్ట్? ఇది 101% దీన్ని ప్రోత్సహించింది పక్కా రేవంత్ రెడ్డి గారే. 101% ప్లాన్డ్గా చేసిరు.
టమాటాలు తీసుకొని రావడం ఏంటి?
మరి మీకు దమ్ముంటే నా పొద్దున నా దగ్గర ఎందుకు మోరిచ్చారు? నేను తీవ్రంగా ఖండిస్తా ఉన్నాను, ఇది కరెక్ట్ కాదు. 101% దీనికి ప్రతిచర్య ఉంటుంది. ఒక ఎమ్మెల్యేకే రక్షణ లేనప్పుడు మొత్తము యావత్ తెలంగాణ ప్రజలు మొత్తం కూడా చూస్తూ ఉన్నారు ఈ దాడిని.
Kaushik Reddy మీరు పెట్టాలా వద్దా?
ఇవాళ కౌశిక్ రెడ్డిని హత్య చేసే ప్రయత్నం చూస్తూ ఉన్నారు. ఇవాళ మొత్తం తెలంగాణ ప్రజలు మొత్తం కూడా గమనిస్తూ ఉన్నారు. గేటెడ్ కమ్యూనిటీలో లోపలికి మా గేట్లు దాడి చేసి, గేట్లు పగలగొట్టి, నా ఇంటి అద్దాలు పగలగొట్టి, నా మీద కత్తులతోని కత్తెలతోని కట్టెలతోని ఇవాళ ఉంటే ఇది ఏం విధం? ఇది ఎంతవరకు కరెక్ట్?
దీని వెనుక ప్రభుత్వ పెద్దలు ఉన్నారా సార్?
ఇది ఎంతవరకు కరెక్ట్? ఎంతవరకు కరెక్ట్? ఇది 101% దీన్ని ప్రోత్సహించింది పక్కా రేవంత్ రెడ్డి గారే. 101% ప్లాన్డ్గా చేసిరు.
టమాటాలు తీసుకొని రావడం ఏంటి?
మరి మీకు దమ్ముంటే నా పొద్దున నా దగ్గర ఎందుకు మోరిచ్చారు? నేను తీవ్రంగా ఖండిస్తా ఉన్నాను, ఇది కరెక్ట్ కాదు. 101% దీనికి ప్రతిచర్య ఉంటుంది. ఒక ఎమ్మెల్యేకే రక్షణ లేనప్పుడు మొత్తము యావత్ తెలంగాణ ప్రజలు మొత్తం కూడా చూస్తూ ఉన్నారు ఈ దాడిని.
Kaushik Reddy మీరు పెట్టాలా వద్దా?
ఇవాళ కౌశిక్ రెడ్డిని హత్య చేసే ప్రయత్నం చూస్తూ ఉన్నారు. ఇవాళ మొత్తం తెలంగాణ ప్రజలు మొత్తం కూడా గమనిస్తూ ఉన్నారు. గేట్
మాట్లాడుతుంటా.
Yes, BRS MLA Kaushik Reddy, MLA Arekapudi Gandhi మధ్య మాటల యుద్ధం నడిచింది. అయితే ఎమ్మెల్యే అరికపూడి గాంధీని పోలీసులు అడ్డుకున్నారు. గేట్లెక్కి లోపలికి వెళ్లేందుకు గాంధీ అనుచరులైతే ప్రయత్నించిన పరిస్థితి. పోలీసులు అనుచరుల్ని చెదరగొట్టి వాళ్ళందరినీ కూడా అదుపులోకి తీసుకున్న పరిస్థితి. అలాగే గాంధీని కూడా అదుపులోకి తీసుకొని వాళ్ళ ఇంటికి తరలించిన పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది. హైదరాబాద్ కొండాపూర్లోని బీఆర్ఎస్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి ఇంటి వద్ద తీవ్ర ఉద్రిక్తత నెలకొన్న పరిస్థితి. ఇప్పటి వరకు కాంగ్రెస్ కార్యకర్తలు గేట్లు దూకి చొచ్చుకు వెళ్లారు లోపలికి. కౌశిక్ రెడ్డిపై రాళ్లు, కోడిగుడ్లు, టమాటాలతో దాడి చేసిన దృశ్యాలు కూడా మనం NTV స్క్రీన్ పై ఎక్స్క్లూజివ్గా చూసాం. అయితే ఈ ఘటనలో కౌశిక్ ఇంటికి సంబంధించిన కిటికీ అద్దాలు ధ్వంసమైన పరిస్థితి. అలాగే గాంధీ అనుచరులను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. మనం ఆ దృశ్యాలు కూడా చూస్తూ ఉన్నాము. పోలీసులు గాంధీ అనుచరుల మధ్య తీవ్ర ఘర్షణ వాతావరణం అయితే నెలకొన్న పరిస్థితి. తర్వాత వాళ్ళందరినీ కూడా తరలించిన పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది. అయితే కౌశిక్ రెడ్డికి దమ్ము ధైర్యం ఉంటే ఇంటి నుంచి బయటకు రావాలని శేర్లింగంపల్లి ఎమ్మెల్యే గాంధీ సవాల్ విసిరిన పరిస్థితి. అయితే దీనికి ఖచ్చితంగా ప్రతిచర్య ఉంటుంది. రేపు నేను వెళ్తాను గాంధీ దగ్గరకని కౌశిక్ రెడ్డి అంటున్న పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది.